ఓం నమో వెంకటేశాయ. ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క మీనరాశి వాళ్ళకి, మీన లగ్నం వాళ్ళకి ఆదాయం 11, వ్యయం 5, అలాగే రాజపూజ్యం 2, అవమానం 4. అలాగే ఈ యొక్క మీనరాశి వాళ్ళకి కొద్దిగా అవమానం ఎక్కువ ఉండడం వల్ల సాధ్యమైనంత వరకు కొన్ని కొన్ని విషయాల్లో ముందర నుంచి కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు వహించడం మంచిది. అన్ని పరాలకు కూడా దానివల్ల మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క రెండవ స్థానంలో గురువు సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యొక్క లగ్నం వాళ్ళకి కుటుంబాభివృద్ధి మరియు ఆకస్మిక ధనప్రాప్తి మరియు ఆకస్మిక ధన వ్యవహారిక పరమైనటువంటి విజయాలు లభించడం మరియు బంగారాలు, స్థిరాస్తులు మరియు కట్టినిల్లు, అపార్ట్మెంట్లు ఇట్లాంటివి కొనుగోలు చేయడం మరియు కొనుగోలు చేసి ఉన్నట్లయితే వాటి యొక్క విలువ పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత, ప్రేమానురాగాలు బాగా పెంపొందే అవకాశం ఉంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం అధికంగా ఉంటుంది. మరియు బ్యాంకు లోన్లు తొందరగా మంజూరవుతాయి. అలాగే మీరు ఎవరైతే అప్పులు ఏమైనా ఉంటే కనుక తొందరగా తీర్చగలుగుతారు. అలాగే మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలనుకుంటే కనుక వాళ్ళు కూడా ఈ సమయంలో ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లాంటివి లభించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధనపరమైన ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా రాణించగలుగుతారు. అలాగే ట్రాన్స్ఫర్, మీరు ఏదైతే వృత్తి నుంచి ట్రాన్స్ఫర్లు ఏమైనా కోరుకుంటే కనుక ఆ ట్రాన్స్ఫర్లు మీకు అనుకూలంగా లభించే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క లగ్నం వాళ్ళకి ఈ యొక్క గురుగ్రహ మార్పు వృషభ రాశిలోకి వస్తుండడం వల్ల కొద్దిగా వేరే నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. అలాగే గురువు రాశి మారినప్పుడల్లా పుష్కరాలు వస్తూ ఉంటాయి కాబట్టి పుష్కరాలు వచ్చే అవకాశం వస్తాయి. అలాగే ఈ యొక్క గురువు మూడవ స్థానంలో సంచరిస్తూ ఉండడం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్, మాట తీరు బాగా మెరుగుపడడం, సభలలో బాగా ప్రసంగించగలగడం మరియు మీ యొక్క వాక్కుతో 10 మందిని ఆకట్టుకోగలగడం, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వడం, సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు, తండ్రి తండ్రి వర్గీయుల బంధువుల స్నేహితుల యొక్క సహాయ సహకారాలు బాగా లభించడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉన్నది. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, దైవికమైన బలం శక్తి పెంపొందడం, అనుకోని విధంగా అదృష్టం కలిసి రావడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొందుతాయి. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా ఈ యొక్క అనుకూలత పెంపొందుతుంది. ఒకళ్ళనొకళ్ళు బాగా సహకరించుకోగలుగుతారు. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి మరియు అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి కొన్ని వ్యవహారాలు సజావుగా పూర్తవడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం అధికంగా ఉన్నది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి వ్యయస్థానంలో శని సంచరించడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా అవుతాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు అధికంగా ఉంటాయి. మరియు వీసా, పాస్పోర్ట్ మంజూరు అవ్వడం విషయంలో జాప్యం జరగడం, మరియు విదేశీ ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా ఈ యొక్క విదేశీ ప్రయత్నాలు చేసేవాళ్ళకి కొంచెం స్వల్పంగా జాప్యం జరగడం, మరియు శత్రురోగ రుణాది పీడలు మరియు లోన్లు మంజూరు అవడంలో శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా జాప్యం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మే 2 తర్వాత ఈ యొక్క వ్యతిరేక ప్రభావాలు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి మీద శనిగ్రహ దృష్టి వల్ల స్వల్పంగా కొన్ని కొన్ని ఇబ్బందుల సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. నిల్వధనం అనేక కొద్దిగా ఖర్చు అవ్వడం ఇలాంటి వాటి వల్ల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క లగ్నానికి ఈ యొక్క రాహువు లగ్నంలో ఉండడం, కేతువు 7వ స్థానంలో ఉండడం వల్ల ముఖ్యంగా రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక తొందరగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇలాంటివి కూడా బాగా పెంపొందే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే కనుక అన్ని పరాలుగా యోగించి లాభించే అవకాశాలే అధికంగా ఉంటాయి కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే దైవికమైనటువంటి బలం, శక్తి ఇట్లాంటివి కూడా బాగా పెంపొందుతాయి. అలాగే భూములు, స్థిరాస్తులు ఇలాంటివి కొనుగోలు చేస్తారు. ఆల్రెడీ కొనుగోలు చేస్తుంటే కనుక వాటి యొక్క విలువ పెరుగుతుంది. కొనాలనుకుంటే తక్కువ ధరకి భూమి లభించడం, అమ్మాలనుకుంటే కనుక మీరు ఏదైతే అనుకున్నారో ఆ ధరకు దగ్గరగా మీకు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశం ఉంటుంది. మీరు శరీర ఆరోగ్యం పెంపొందించుకోవాలనుకుంటే కనుక ఈ యొక్క బృహస్పతికి సంబంధించిన స్తోత్రం పారాయణ చేసుకోవడం, గురు చరిత్ర మరియు సాయి సచ్చరిత్ర ఇట్లాంటివి చదువుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణ ఇట్లాంటివి మీకు బాగా సహాయకారిగా ఉపయోగపడతాయి. అలాగే ఈ యొక్క నల్ల నువ్వులు మరియు మినుములు రెండు కూడా శనివారం శనివారం బ్రాహ్మణులకు దానంగా ఇచ్చుట కానీ, అలాగే ఈ రెండు కూడా బాగా ఉడకబెట్టి బెల్లంతో పాటు రెగ్యులర్గా ముఖ్యంగా శనివారాల పూట ఆవుకి తినిపిస్తూ ఉండడం వల్ల ఈ యొక్క దోష ప్రభావాల నుంచి తొందరగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ స్థాయికి తొందరగా వెళ్ళగలుగుతారు. అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఒకవేళ మీకు వ్యక్తిగత జాతకంలో కనుక కొద్దిగా శని, శుక్ర, బుధ, రాహు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కొన్ని కొన్ని ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించకపోవడం మంచిది. ఆల్రెడీ ప్రారంభించినవి కంటిన్యూ చేయడం మంచిది. ఉద్యోగాలు కూడా సాధ్యమైనంత వరకు మారకపోవడం మంచిది. ఒకవేళ మారినట్లయితే కనుక సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక చంద్ర మరియు కుజ, గురు, కేతు దశలు కానీ అంతర్దశలు కానీ నడుస్తున్నట్లయితే కనుక మీ యొక్క ప్రతిభకు తగ్గ అవకాశాలు మరియు ఆకస్మికంగా అదృష్టం కలిసి రావడం ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు అవకాశాలు లభిస్తాయి. అంటే కొన్ని సందర్భాల్లో ఒకటేసారి 3-4 అవకాశాలు రావడం వల్ల ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక కొన్ని కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అలాంటి సందర్భాల్లో మీ యొక్క పెద్దవాళ్ళని మరియు మీ యొక్క హితం కోరుకునే వాళ్ళని సంప్రదిస్తే కనుక సరైన నిర్ణయం మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నిర్ణయం తీసుకుని ఆ సమయంలో ప్రాపర్గా వర్క్ చేసుకుంటే దేవతారాధన కూడా విశేషంగా చేసుకున్నట్లయితే కనుక మంచి బెనిఫిట్ పొంది మీరు ఏదైతే అనుకున్నారో ఆ యొక్క స్థాయికి తొందరగా చేరుకోగలుగుతారు. ముఖ్యంగా ఫుడ్స్ అండ్ రెస్టారెంట్స్ మరియు ఈ యొక్క ఇన్స్టెంట్ ఫుడ్స్, అలాగే హోటల్ మేనేజ్మెంట్కి సంబంధించిన వృత్తులు, అలాగే జల సంబంధమైన వృత్తులు, water planners, cool drink planners, నౌకా సంబంధమైన క్రయ విక్రయ లావాదేవీలు, పాలకు సంబంధించిన ఉత్పత్తులు, ఇట్లాంటి వృత్తులలో ఉండేవాళ్ళు, ఇట్లాంటి స్టడీస్ చేసేవాళ్ళు కూడా ఈ వృత్తులలో రాణింపు, గుర్తింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే బిల్డర్స్, ల్యాండ్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ మరియు పూజా సామాగ్రి స్టోర్స్, రత్న సంబంధమైన వ్యాపారాలు, దైవిక సంబంధమైన వృత్తులు, పౌరోహిత్యం, వేద విద్యలు, ఇట్లాంటి వాటిల్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ వృత్తుల్లో మంచి గుర్తింపు, రాణింపు అధికంగా ఉండి ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి వచ్చే అవకాశం ఉంది. మీరు ఈ సమయాన్ని ప్రాపర్గా ఉపయోగించుకున్నట్లయితే కనుక తొందరగా కూడా మీరు ఏదైతే అనుకున్నారో అది ఆ స్థితికి తొందరగా రాగలుగుతారు. 2-3 సంవత్సరాలకి సంబంధించిన సేవింగ్స్ కూడా అడ్వాన్స్గా చేసుకోగలుగుతారు. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే కనుక తొందరగా మీరు అనుకున్న స్థాయికి వెళ్ళే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుని ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలరు. శుభం.